సాధకోత్తములకు శుభోదయం, శుభాశిష్యులు. ఈరోజు ఏకాక్షరి మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఇది చాలా అద్భుతమైన పురాతనమైనటువంటి గ్రంథం. ఇది ఏకాక్షరి అంటే బీజ మంత్రాలకు ఉన్నటువంటి అర్థాలని చెప్పడం జరుగుతుంది. ఈ అర్థాలు తెలవకుండా చదువుకోవడం వలన అన్ని రకాలు కూడా వ్యర్థమైన ఫలితాలు వస్తాయి. ఇది మంత్రఫలం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి దేవి దేవత అనుగ్రహం కలిగితే ఇక ఆ సాధకునికి కావాల్సింది ఏముంటుందని కూడా రాయడం జరిగింది. కనుక ఈ బీజాక్షరాల యొక్క అర్థాలు చెబుతాను, వినండి. ఏకాక్షరి మంత్రాలు అనువర్తం జరుగుతుంది. బీజాక్షరాలు అంటే ప్రతి ఒక్క మంత్రం అనేది దేవత యొక్క మూల స్వరూపము. మరి దేవత యొక్క మూల స్వరూపమే మంత్రాలు కాబట్టి మరి దీనికి సంబంధించి <clears throat> మరి ఏ బీజం అనగా విత్తనము. అంటే ప్రతి మంత్రము ఉద్భవించడానికి ఒక విత్తనము, ఒక చెట్టు మొలవడానికి ప్రకృతిలో ఒక విత్తనం ఎలాగో, ఒక మనిషి బయటికి రావడానికి ఒక విత్తనమైనటువంటి మరి మమ స్ఖలన వీర్యం ఎలాగో ఒక మంత్రానికి కూడా బీజం అనేది ఉంటుంది, విత్తనంలాగా. మరి ప్రతి మంత్రానికి బీజాక్షరాలే తోడవుతాయి కనుక బీజాక్షరాలతోటే దైవ స్వరూపం అనేది మంత్రానికి ఏర్పడుతుంది. మంత్రం అనేది దైవ యొక్క స్వరూపం. కాబట్టి ఆ బీజాక్షరాల యొక్క అర్థాలను చెబుతాను, వినండి. ఓం అనే బీజాక్షరాన్ని మనం ప్రతి మంత్రానికి హోం నమ శివాయ, హోం నమో నారాయణాయ నమః, హోం నమో భగవతే, ఓం నమో నారాయణి, ఓం నమో అని చదువుతుంటాం. ఇలాంటి అక్షరానికి ముందస్తుగా వచ్చే హోం అనే ఓంకార పదానికి హోం అనేది శబ్దం, శబ్దం నుంచి శక్తి పుడుతుంది, శివస్వరూపమే హోం. ఈ హోం అనేటటువంటి మరి బీజాక్షరానికి మూల పదార్థానికి మూలాక్షరానికి అర్థం వచ్చేసి ఓం అనగా ప్రణవాన్ని జపించిన దివ్య జ్ఞానము కలుగును. ఓం అనే అక్షరాన్ని జపించడం వలన దివ్య జ్ఞానము కలుగుతుందట. హైం సరస్వతీ మంత్రము, అఖండమైన విద్య లభించును. హైం అనేది సరస్వతి యొక్క స్వరూపమంట, అఖండమైన విద్య లభిస్తుందని వ్రాయడం జరిగింది గ్రంథంలో. హ్రీం మాయా బీజాక్షరం, ఇది మాయ బీజము. దీని జపము చే సర్వశక్తులు లభించును. అందుకే మనం చాలా మంత్రాలలో హ్రీం హ్రీం స్వాహ అంటుంటాం, హ్రీం హ్రీం అని చదువుతుంటాం. అంటే సర్వశక్తులు లభించడానికి హ్రీం అనే అక్షరాన్ని వాడుతాం. క్లేం మన్మథ బీజము, దీని జపము చే లోక వశీకరణము లభిస్తుందట. క్లీం లోకము వశీకరణం లభిస్తుంది. క్లీం అనేటటువంటి అక్షరాన్ని జపించినప్పుడు దీన్ని మన్మథ బీజం అని పిలుస్తాము. దీనికి లోక వశీకరణం జరుగుతుంది. శ్రీం లక్ష్మీ బీజము, అఖండ ఐశ్వర్య ప్రాప్తి. గం గణపతి బీజము, మనం చదువుతుంటాం గం గణపతియే నమ, గం గణాధిపతియే నమ అని చదువుతుంటాం.
గమ్ అనేది గణపతి బీజము. సర్వ విఘ్నములు తొలగును, సర్వ కష్టాలు సర్వ శత్రువులు తొలగిపోతారట గమ్ అనే అక్షరాన్ని చదవడం వలన. ద్రాం దత్తాత్రేయ బీజము, దత్తానుగ్రహ సిద్ధి కలుగును. మూల పురుషుడైనటువంటి గురువు దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. హోం క్రోధ బీజము, సర్వశత్రు వినాశము కలుగును. క్రీం కాళీ బీజము, కాళీ ప్రసన్నమగును. మనం చదువుతుంటాం కాళీ, చాలా మంత్రాల్లో కూడా క్రీం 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 అని చదువుతుంటాం. అది కాళీ బీజాక్షరము, కాళీ ప్రసన్నమగును. సోం సోం కానీ సౌహ అనే అక్షరం కానీ ఆరోగ్యాన్ని ఇచ్చే చంద్రబీజము. జూమ్ మృత్యుంజయ బీజము. ధూమ్ ధూమావతి బీజము, శత్రు ఉచ్చాటన జరుగుతుందట. త్రీం తారా బీజము, ఈ మంత్రము చే తారాసిద్ధి కలుగును. చాలా అద్భుతంగా మరి బీజాక్షరాల గురించి ఏకాక్షరి మంత్రాల వ్రాయడం జరిగింది కాబట్టి సాధకులు అర్థం చేసుకొని పఠిస్తారని భావిస్తూ ఓం నమో కాళీమాతయే నమః.